హాయ్, హలో, నమస్తే టు ఆల్. ఈ రోజు నుంచి సరస్వతి నది పుష్కరాలు ప్రారంభమయ్యాయండోయ్. ఇది సరస్వతి నది పుట్టిన ప్రదేశం అండి. అదేనండి ఉత్తరాఖండ్లో మానాగావ్. ఇక్కడే సరస్వతి నది పుట్టింది. ఇది ఇండియా టిబెట్ బార్డర్ అండి. యాక్చువల్గా ఈ సరస్వతి నది పుట్టిన ప్రదేశం నుంచి మన ఇండియా లెక్క. దాని తర్వాత ఒక ముప్పై కిలోమీటర్లు దాటాక టిబెట్ వచ్చేస్తుంది. ఇంకా ఈ మానాగావ్ అన్న ప్రదేశం బద్రీనాథ్ నుంచి ఒక మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మానాగావ్ పదివేల అడుగులు ఎత్తులో ఉందండి సముద్ర మట్టానికి. ఇక్కడికి చేరుకోవాలంటే యాక్చువల్ సరస్వతి పుట్టిన స్పాట్ చూడాలి అంటే మానాగావ్ దగ్గర పార్కింగ్లో వెహికల్ పార్క్ చేశాక ఒక రెండు కిలోమీటర్లైనా నడిచి వెళ్ళాలండి ఈ ప్రదేశం చూడాలంటే. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ రెండు కిలోమీటర్లు నడిచే మార్గంలో వ్యాస గుహ, గణేష గుహ, భీముని పాదం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చండి.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం.
ఇదేనండి భీముని పాదం. సరిగా చూస్తే ఆయన పాదముద్ర అలాగా ఒక కొండ మీద కనబడుతుంది, శిల మీద.
గాలిని బంధించి
ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా మామూలే కదండి. ఆ కేశవ ప్రయాగలో నాలుగు రాళ్ళు కాస్త నీళ్లు తీసుకొని టీంలో వాళ్ళందరికీ కూడా పంచా.
పని లేదు. జీవుల
ఈ వ్యాస గుహ, గణేష గుహ అయితే మహాభారత పర్వాలన్నీ కూడా వ్యాస మహర్షి వినాయకుడికి బోధిస్తుంటే రచించబడిన గుహలండి ఇవి. ఇది బ్రహ్మకపాలం అండి. పురాణాల ప్రకారం ఈశ్వరుడు బ్రహ్మ శిరస్సుని ఖండిస్తాడు. ఆ శిరస్సు వచ్చి ఇక్కడ పడింది. ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తే పితృదేవతలు ఎంతో సంతృప్తి చెందుతారు. ఇంకా పోతే ఇది బదరికా వనంలో వెలిసిన బద్రీనారాయణ గుడి అండి. ఇది ఇది నరనారాయణులు అంటే కృష్ణుడు, అర్జునుడు వీళ్ళు తపస్సు ఆచరించిన కొండలండి ఇవన్నీ. ఇక్కడే నారాయణుడు బద్రీనారాయణుడిగా వెలిశాడు.
నారాయణుడే.
ఇప్పుడైతే సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి కదా, అందుకే ఈ వీడియో చేశా.
నారాయణుడే.
పాండవులు స్వర్గారోహణం చేసినప్పుడు ఈ దారి వెంటే వెళ్ళారని పురాణాలు చెప్తున్నాయండి. ఈ దారి చాలా కఠినంగా ఉంటుందండి. అందరూ అయితే వెళ్ళలేరు, ఎవరో కొంతమంది ట్రెక్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ అది లిమిటెడ్ పీరియడ్ అండి, ఒక పీరియడ్లోనే ఓపెన్ చేస్తారు అక్కడ. నిజంగా అలకనంద నది ఒడ్డునున్న ఈ బద్రీనారాయణ క్షేత్రం దర్శించుకుంటే పాపాలన్నీ పటాపంచలవుతాయండి.
జగన్నాథ హరే.
ఇలాంటి పుణ్యక్షేత్రాలు ఎందుకంటే భగవంతుడు నడిచిన ప్రదేశాలండి ఇవన్నీ. ఇవి దర్శించుకోవాలంటే ఎంతో కొంత పూర్వజన్మ సుకృతం ఉండాలండి. రాత్రిపూట బద్రీనారాయణుడి గుడి చూడండి, అలంకరణ ఎంత బాగా దేదీప్యమానంగా వెలిగిపోతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా చెప్పాలండి పురాణాల గురించి. టాటా, బాయ్, మళ్ళీ కలుద్దాం.